Ganesh నిమజ్జనం అంటే గుర్తొచ్చేది హైదరాబాదే. అలాగే గణేశుడు లడ్డూ వేలం పాట అన్నా గుర్తొచ్చేది హైదరాబాదే. తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న లంబోదరుడి ప్రసాదాన్ని పొందేందుకు ఎంత ఖర్చైనా సరే అన్నట్టుగా భక్తులు పోటీ పడుతున్నారు. వేలు లక్షలే కాదు, కోట్ల రూపాయల వరకు వేలం పాడి లడ్డూను సొంతం చేసుకుంటున్నారు. లడ్డూ కోసం ఇంత పోటీ వెనుక భక్తితో పాటు మంచి జరుగుతుందన్న నమ్మకం, గుర్తింపు వస్తుందన్న ఆరాటం, సేవ చేయాలనే లక్ష్యం కూడా ఉన్నాయి.
గతంలో వినాయక నవరాత్రుల సందర్భంగా గణేశుడికి ప్రసాదంగా పెట్టిన లడ్డూను చివరి రోజున భక్తులకు పంచేవారు. అక్కడక్కడ వేలం పాట నిర్వహించేవారు. అది స్వల్ప మొత్తాల్లోనే ఉండేది. కానీ కొన్నేళ్లుగా దాదాపు ప్రతి చోట లడ్డూ వేలం వేస్తున్నారు. గణేశుడి లడ్డూను సొంతం చేసుకుంటే అదృష్టం వస్తుందని, మంచి జరుగుతుందనే నమ్మకంతో డిమాండ్ పెరిగింది. ఒకసారి వేలంలో లడ్డూ పొందిన వారు తర్వాతి ఏడాది కూడా మళ్లీ వేలానికి వస్తుండటంతో వారికి మంచి జరిగే అవకాశం ఉంటుందనే అభిప్రాయంతో మిగతా వాళ్ళందరూ పోటీ పడుతున్నారని గణేష్ మండపాల నిర్వాహకులు చెప్తున్నారు. రియల్ ఎస్టేట్, మద్యం వ్యాపారులు, ఇతర వ్యాపారాల్లో బాగా సంపాదించిన వారు కొందరు మంచి జరుగుతుందనే నమ్మకంతో గుర్తింపు కోసం కూడా గణపతి లడ్డూను పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎంత ఖర్చు చేసైనా సరే లడ్డూను దక్కించుకునేందుకు నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతున్నారు. భారీ మొత్తంలో లడ్డూను దక్కించుకున్న వ్యక్తులకు సహజంగానే మంచి గుర్తింపు వస్తుంది. ఇలాంటి వాళ్ళలో చాలా మంది ఏదో ఒక రాజకీయ పార్టీలో స్థానిక నేతలుగా మారుతున్నారు. పలు చోట్ల కాలనీలు, అపార్ట్మెంట్లలో పెట్టిన గణేష్ మండపాల్లో లడ్డూ వేలంతో వచ్చిన సొమ్మును సేవా కార్యక్రమాలకు వినియోగిస్తున్నారు. హైదరాబాద్ బండ్లగూడలోని రిచ్మండ్ విల్లా వాసులు గత ఐదేళ్లుగా లడ్డూ వేలం డబ్బును తమ టౌన్షిప్ లో పనిచేసే కూలీల పిల్లల చదువులకు, ఇతర సేవా కార్యక్రమాలకు అందిస్తున్నారు. రిచ్మండ్ విల్లా టౌన్షిప్ లో గణేశుడి లడ్డూ ఈసారి ఈ ఏడాది ఏకంగా రెండు పాయింట్ మూడు కోట్లకు వేలంలో ధర పలికింది. ఇక నార్సింగి, మణికొండ మున్సిపాలిటీల్లోని పలు అపార్ట్మెంట్లలో లడ్డూ వేలం సొమ్మును ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థుల సంక్షేమానికి ఖర్చు చేస్తున్నారు. ఇప్పటి వరకు లడ్డూ వేలం ద్వారా వచ్చిన మొత్తం ఒకటి పాయింట్ ఆరు నాలుగు కోట్లతో బాలాపూర్లోని దేవాలయాలు, పాఠశాలల అభివృద్ధికి ఖర్చు చేసినట్లు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులు చెప్తున్నారు. ఇదిలా ఉంటే దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన ఖైరతాబాద్ మహాగణపతికి మాత్రం భారీ లడ్డూ ప్రసాదం ఏమీ పెట్టడం లేదు. నిజానికి గతంలో భారీ లడ్డూను గణపయ్య చేతిలో వేదికపై ఉంచేవారు. దాన్ని వేలం వేయకుండా భక్తులకు పంపిణీ చేసేవారు. అయితే ఈ లడ్డూ ప్రసాదం కోసం భారీగా భక్తులు రావటం, తీవ్ర ఇబ్బంది తలెత్తుతుండటంతో ఉత్సవ కమిటీ నిలిపివేసింది. ప్రస్తుతం వినాయకుడి చేతిలో కృత్రిమ లడ్డూను పెడుతున్నారు.